ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా భారత్ బంద్ కొనసాగుతోంది. రిజర్వేషన్ బచావో సమితి ఆందోళనలకు పిలుపునిచ్చింది. ఎస్సీ వర్గీకరణపై సుప్రీం తీర్పు అమలును ఉపసంహరించుకోవాలని ఈ వర్గం డిమాండ్ చేస్తోంది. ఏపీ, తెలంగాణలో తెల్లవారుజాము నుంచే బంద్ ప్రభావం కనిపిస్తోంది. ఆర్టీసీ బస్సులు పలు డిపోల్లో నిలిచిపోయాయి. కొన్ని జిల్లాల్లో ఈరోజు సెలవు ప్రకటించాయి విద్యా సంస్థలు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పలు డిపోల్లో బస్సులు నిలిచిపోయిన దృశ్యాల్ని చూస్తున్నాము. ఎస్సీ వర్గీకరణకు దేశంలోని దళిత ఎంపీలంతా వ్యతిరేకంగా ఉన్నారన్నారు మాజీ ఎంపీ హర్షకుమార్. ఏపీ, తెలంగాణలో తప్ప దేశంలోని దళితులంతా కలిసే ఉండాలనుకుంటున్నారన్నారు. ఎస్సీ వర్గీకరణ వెనుక మోదీ, చంద్రబాబుల కుట్ర ఉందని ఆరోపించారు. తెలుగు రాష్ట్రాల్లో మాదిగలను ఓటు బ్యాంకుగా వాడుకోవడానికే ఈ కుయుక్తి అన్నారు హర్షకుమార్.
ఈ మోడీ చంద్రబాబు నాయుడు మాదిగ కులాన్ని ఒక ఓటు బ్యాంక్ కింద వాడుకోవడానికని చెప్పేసి ఈ వర్గీకరణ ప్రక్రియ తీసుకొచ్చి రాజమండ్రి అది మెయిన్ తెలంగాణలోను ఆంధ్రలోను వాళ్ళని ఓట్ బ్యాంక్ చేసుకోవాలని వాళ్ళు ఈ రోజున ఒక కుయుక్తి పని, ఈ కుట్ర, ఈ తీర్పు ఇప్పించారు. ఇప్పుడు ఈ మందకృష్ణ మాదిక్కి వెంకయ్యనాయుడు సపోర్టు, లేకపోతే supreme court justice NV Ramana support, లేకపోతే చంద్రబాబు నాయుడు సపోర్టు, లేకపోతే మోడీ సపోర్టు. ఎవరన్నా దేశంలోని దళిత లీడర్లు మాయావతి కానీ, చిరాగ్ పస్వా కానీ, అత్వాలా కానీ ఎవరన్నా సరే దేశంలో ఉన్న దళిత లీడర్లు అందరూ కలిసి ఉండాలి దళితులు అని అంటున్నారు. ఈ ఒక్క మందాకృష్ణ వల్లే, ఈ మందాకృష్ణని ఇతను వీళ్ళని ఓటు బ్యాంక్ కింద వాళ్ళకి చూపెట్టడం వల్లే వాళ్ళందరూ కలిసి ఈ రిజర్వేషన్స్ని బలవంతంగా విడదీశారు.